Hi viewers, మన దగ్గర చాలామంది టిడ్కో ఇళ్ళకి సంబంధించి టీడీపీ హయాంలో డబ్బులు చెల్లించున్నాం, ఈ వైసీపీ వాళ్ళు వచ్చాక మేము ఉచితంగానే ఇస్తామని చెప్పున్నారు, బట్ వాళ్ళు ఇవ్వలేదండి అని కొంతమంది కొంతమంది ఇచ్చారండి, కానీ అసలు వాటికి సరైనటువంటి సౌకర్యాలు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు, కరెంట్ సిస్టమ్ లేదు, వాటర్ ప్రాబ్లము, ఇలా రకరకాలు చెప్తా ఉన్నారు. దాంతో అసలు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఇళ్ళకి సంబంధించి శాంక్షన్ అయినాయి, ఎన్నిటికి సంబంధించి వైసీపీలో హడావుడిగా రంగులేసి జనాలను తీసుకెళ్లారు, అండ్ ఎన్ని ఇంకా నిర్మాణం కంప్లీట్ అవుతుంది మొత్తం లిస్ట్ చేస్తుంటే ఎనిమిది లక్షల పైగా ఇల్లు కనిపిస్తూ ఉంది. ఈ ఎనిమిది లక్షల పైగా ఇళ్లల్లో ఐదు లక్షలకు సంబంధించేసి ఆల్మోస్ట్ కంప్లీట్ కావాల్సినట్టుగానే ఉన్నాయి, కానీ ఇంకా పనులు నడవాలి. మూడు లక్షల ఇళ్ళకి సంబంధించి ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ వేలో ఒక లక్ష ఇరవై ఎనిమిది ఇల్లు అంటే లక్ష ఇరవై ఎనిమిది వేల ఇళ్లకు సంబంధించి వంద రోజులలో పనులు కంప్లీట్ చేయగలిగితే ఆ ఇల్లు ఇచ్చేయచ్చు. సో ఆ ఇల్లు పొందే వారి యొక్క జాబితాలో మీరున్నారేమో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు కేటాయించినటువంటి ఇల్లు ఎక్కడ, అక్కడ వచ్చే పనులు ఎలా నడుస్తూ ఉన్నాయి ఒకసారి వెళ్ళి చూసుకోండి. Then దాన్ని బట్టి ఈ ప్రభుత్వం మీకు కేటాయించిన ఇళ్లకు సంబంధించి ఎవరికి ఎప్పట్లో రాబోతుందో మీకు క్లారిటీ రావచ్చు. బట్ I'm sure, నేనైతే మరలా చెప్తున్నా, ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్లో కనీసం కనీసం కొత్తగా పది లక్షల మందికి అయితే శాశ్వత నివాస గృహాలే ఉంటాయి. ఈ టిడ్కో ఇల్లు ఎవరికైతే గతంలో కేటాయించిన అందరికి టిడ్కో ఇల్లు అయితే వాళ్ళకి వెళ్ళిపోతుంది చేతికి, నో డౌట్. అది కూడా విత్ ఏమంటారు ఫుల్ ఎమ్యూనిటీస్ అన్నట్టు, అన్ని సౌకర్యాలు ఉండే విధంగా. సో మీరు జస్ట్ రీచెక్ చేసుకోండి అంతే వెళ్ళి అక్కడికి. అండ్ ఏమైనా డౌట్లు ఉంటే గ్రామ వార్డు సచివాలయంలో వెళ్ళి అడగండి.